హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మన కలియుగ వెంకన్న స్వామి దర్శనానికి అలిపిరి మెట్ల మార్గంలో రోజుకు ఎన్నో వేల మంది భక్తులు నడక మార్గంలో వెళ్తుంటారు. అటువంటి అలిపిరి గురించి ఇప్పుడు మనం పూర్తి వివరాలు, విశేషాలు, చరిత్ర అంతా తెలుసుకుందామా? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడు మొదలు పెడదామా? ఇక్కడ నుండి తిరుమలకు కాలిబాట రెండు ఘాట్ రోడ్లు మొదలవుతాయి.
ఇక్కడ అలి
అలిపిరి దగ్గరికి వెళ్తుంటే మనకి ఇక్కడ అంజలి ముద్రలో ఉన్న గరుడ వాహనం, గరుడ విగ్రహం భక్తులకి స్వాగతిస్తూ రండి తిరుమలకి అన్నట్లు ఈ విగ్రహం చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట.
పూర్వం
పూర్వం అలిపిరిని అడవులి అని పిలిచేవారు. అడి అంటే పాదం, పుల అంటే చింత చెట్టు. పూర్వం పెద్ద చింత చెట్టు ఉన్నందున ఇది అలిపిరిగా పిలువబడింది. ఈ చెట్టు క్రిందే తిరుమల నంబి రామానుజునికి రామాయణ రహస్యాలను ఉపదేశించాడు.
రా
మధ్యాహ్నపు వేళలో రామానుజునికి పాఠం చెప్పడంలో నిమగ్నమై ఉన్నప్పుడు పరమాత్ముని పూజలకు వేళ అయినప్పుడు నంబి తపనని తీర్చే స్వామి పాదాలు ప్రత్యక్షమయ్యాయట. ఇంకో ఇతిహాసం ప్రకారం కురువతి నంబి వెంకటేశ్వరుని నైవేద్యం కోసం మట్టి కుండలు తయారు చేస్తూ ఇక్కడ నివసించాడు. మట్టితో పుష్పాలు చేస్తూ వాటిని భగవత్పాదాలకు అర్పణ చేసేవాడు. నంబి కులాల చక్రం, మట్టి ముద్ద, కులాల సమ్మెటలు శిలా ఫలకాలుగా రెండవ గాలిగోపురం మెట్ల పక్కన ఉన్నాయి. పద్దెనిమిది వందల ముప్పైలో ఈ ప్రాంతాన్ని సందర్శించిన యాత్రికుడు, యాత్రా చరిత్రకారుడు కుల వీరాస్వామయ్య అప్పట్లో ఈ ప్రాంతం ఎలా ఉండేదో వ్రాసారు.
ఏనుగు
గాలిగోపురం వరకు ఎక్కడం దిగడం బహుప్రయాస అని వ్రాసుకున్నారు. అక్కడ నుంచి కొంత భూమి సమంగా ఉండేదని, మళ్ళీ ఎక్కి దిగాల్సిన ప్రాంతాలున్నా ఆపై ప్రయాణం అంతా ప్రయాసగా ఉండేది కాదన్నారు. దారిలో నిలిపే నిలిచేందుకు జలవసతి గల మండపాలు చాలా ఉండేవి. గాలిగోపురం వద్ద ఒక బైరాగి శ్రీరామ విగ్రహాన్ని పూజిస్తూ యాత్రికులకు మజ్జిగ వంటి వచ్చి ఆదరించేవాడని వ్రాసారు. అలిపిరి మెట్ల మార్గంలో హనుమాన్ విగ్రహం ఉంటుంది కదా, అక్కడ పూర్వం ఒక స్త్రీ చంపబడింది, హత్య చేయబడింది. కాబట్టి అక్కడ ఇంకెవరు భయపడకూడదని చెప్పేసి హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
ప్రాచీన
ప్రాచీన కాలంలో అలిపిరి నుంచి సామాన్య ప్రజలకు కొండ ఎక్కడానికి గుర్తుగా అలిపిరిలో మానవ్రకృత బాటలు గుర్తులు ఏర్పాటు చేశారు. ఆ గుర్తులు ఇప్పటికీ కనిపిస్తాయి. ఇక్కడ అలిపిరిలో పాదాల మండపం కనిపిస్తుంది. పూర్వకాలంలో ఇంకో కాలిబాట మార్గం తిరుచానూరు నుండి బయలుదేరి కపిల తీర్థం మోకాలు మెట్టుకు చేరవారనిస్తుంది. మంగళం దగ్గర చలివేంద్రం ఉందని, ఇక్కడ నుండి కూడా కొండ ఎక్కడానికి ఒక మార్గం ఉందని చెబుతారు. రామానుజుని కాలం నుండి అలిపిరి కాలిబాట ప్రాచుర్యంలోకి వచ్చింది. తిరుమలకు కాలమార్గాన చేరడానికి ప్రస్తుతం ఉన్న రెండు సోపాన మార్గాలలో అలిపిరి మార్గం ప్రాచుర్యమైనది. ఇది పదకొండు కిలోమీటర్ల పొడవున బాగా అభివృద్ధి చెందింది.
రెండవ మార్గము చంద్రగిరి నుండి బయలుదేరుతుంది. ఇది కేవలం ఆరు కిలోమీటర్ల దూరమే ఉన్న అలిపిరి మార్గం కంటే కష్టతరమైనది. కాబట్టి దీన్ని కేవలం స్థానికులు, వర్తకులు మాత్రమే ఉపయోగిస్తారు. అలిపిరి నుండి గాలిగోపురం వరకున్న సోపాన మార్గాన్ని మెట్లు అనంతరాజు నిర్మించాడని భావిస్తారు. అలిపిరి నుండి తిరుమలకు ఉన్న రెండు తారుపరిచిన ఘాట్ రోడ్డులలో పాతదాన్ని పంతొమ్మిది వందల నలభై ఐదులో వేశారు. పంతొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉన్న ఈ మార్గాన్ని ఇప్పుడు కేవలం తిరుమల నుండి వాహనాలు దిగి రావడానికే ఉపయోగిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కొత్తగా నిర్మించిన రెండవ ఘాట్ రోడ్డును తిరుమల కొండపైకి వాహనాలు వెళ్లేందుకు ఉపయోగిస్తున్నారు. ఇక పూర్వం రవాణా సౌకర్యాలు అంతగా అభివృద్ధి చెందని కాలంలో తిరుమల పైకి వెళ్ళడానికి కేవలం ప్రస్తుతం ఉన్న మెట్ల దారే శరణ్యం. సుదూర ప్రాంతాల నుండి తిరుమలకు వచ్చే భక్తులు అలిపిరి వద్దకు వచ్చి అక్కడ ఉన్న సత్రాలలో కొద్దిసేపు సేద తీరేవారు. అక్కడ నుండి మెట్ల దారి గుండా నడిచి వెళ్ళేవారు. నడవలేని వారికి డోలీలు ఉండేవి. వాటిని మనుషులు మోసేవారు. అప్పుడప్పుడే తయారైన మట్టి రోడ్డు ద్వారా ఎద్దుల బండ్ల మీద కూడా భక్తులు పైకి వెళ్ళేవారు. అలా ఎద్దుల బండ్లను నడిపేవారు తిరుపతిలో ఎక్కువగా ఉండేవారు. వారు నివసించిన ప్రాంతం పేరు బండ్ల వీధి. అది ఆనాటికి ఉంది. ఈ విధంగా ఆ రోజుల్లో సుదూర ప్రాంతాల నుండి వచ్చే యాత్రికులు ఈ తిరుమల కొండ పాద భాగాన ఆగి అక్కడ ఉన్న వనరులను ఉపయోగించుకొని అలసట తీరేవారు. అందుకే దీనికి అలిపిరి అని పేరు వచ్చింది. అలిపిరి అనగా అలసట తీర్చుకునే ప్రాంతం అని అర్థం. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే గతంలో దళితులు అనగా అంటరాని వారికి ఆలయ ప్రవేశం ఉండేది కాదు. వారు కనీసం ఈ కొండలపైన కాలు కూడా మోపే మోపేవారు కాదు. అది పెద్ద అపచారం. ఎవరూ వీరిని కట్టడి చేయకున్నా స్వచ్ఛందంగా వీరు కొండపైకి ఎక్కేవారు కాదు. అలా కొండపై కాలు మోపితే మహాపాతకం చుట్టుకుంటుందని వారి నమ్మకం. అలాంటి వారి కొరకు ఇక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది. అలాగే ఇక్కడ ఒక పెద్ద గుండు ఉంది. వారు ఈ గుండుకు తల తాకించి ఆ దేవదేవుని అనుగ్రహం పొందేవారు. అలా వారు తరతరాలుగా తలలు ఆ గుండుకు తాకించినందున ఆ గుండుకి చాలా గుంటలు ఏర్పడ్డాయి. ఆ గుండు ఈనాటికి ఉంది. దానిని తల తాకిడి గుండు తల ఏరు గుండు అని అంటారు. ఇక్కడ నుండి మెట్ల దారి చాలా కష్టంగా ఉంటుంది. మోకాలు పట్టుకోకుండా ఆ కొండను ఎక్కలేరు. మోకాలు నొప్పులు రాకుండా ఉండాలంటే ఆ తలయేరు గుండుకు మోకాలను తాకించి మెట్లెక్కితే మోకాలు నొప్పులు ఉండదని పూర్వీకుల నమ్మకం. అలా భక్తులు తమ తలలను మోకాలను ఆ గుండు తరతరాలుగా తాకించినందున దానికి గుంటలు పడి ఉన్నాయి. దానిని ఆనాటికి చూడవచ్చును. ఆ తర్వాతి కాలంలో కూడా కొందరు భక్తులందరూ అలవాటుగా ఆ గుండుకు తల తాకించి తమ ప్రయాణాన్ని కొనసాగించేవారు. ఒక పాత సినిమాలో ఈ పాట తిరుమల యాత్రను గుర్తుకు తెస్తుంది. తిరుపతి వెంకటేశ్వర దొర నీవే దిక్కని నమ్మినామురా, కాలినడకన మారిపోయి కార్ల వసతి కలిగించి వచ్చిపోయే వారికెల్ల వనరు బాగా కుదిరింది, బిచ్చగాల బొచ్చలోన గచ్చకాయ పడింది, తిరుపతి వెంకటేశ్వర దొర నీవే దిక్కని నమ్మినామురా. ప్రస్తుతం అలిపిరి వద్ద పెద్ద విశ్రాంతి మందిరాలు, ద్వారాలు, అందమైన ఉద్యానవనాలు ప్రయాణికుల సౌకర్యార్థం అనేక సదుపాయాలు జరుగుతున్నాయి. ఇక్కడ శ్రీవారి పాద మండపం అని ఒక ఆలయం ఉంది. ఇక్కడ శ్రీవారి వెండి పాదకులను తల మీద పెట్టుకుని తమ భక్తిని చాటుకుంటారు. దానికి కొంత రుసుమును వసూలు చేస్తారు. ఇక్కడ అలిపిరి నుండి కొండపైకి మెట్లు మొదలవుతాయి. ఇక్కడ వెంకటేశ్వరుని జయ విజయముల విగ్రహాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై దశకం వరకు ఇక్కడ స్వామివారి పాదాలు మాత్రమే ఉండేవి. స్వామి కొండపైకి ఎక్కేటప్పుడు మొదటి అడుగు ఇక్కడ పెట్టారని ఒక ప్రతీతి. ఇక్కడి పాదాల మండపంలో స్వామివారు కొండకు ఎక్కేటప్పుడు పాదరక్షలతో వెళ్ళకూడదని తన పాద తన పాదరక్షలు ఇక్కడ వదిలి వెళ్ళారని అంటారు. నేటికి ఇక్కడ స్వామివారి పాదరక్షలను చెప్పబడే తోలు చెప్పులు, వాటికి నకళ్ళు అని చెప్పబడే ఇత్తడి చెప్పులు ఉన్నాయి. నేటికి తిరుపతిలో ఉన్న వాళ్ళు, తిరుమల వెళ్ళలేని వాళ్ళు అలిపిరి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించి సాక్షాత్తు తిరుమలకి వెళ్ళి ఆయన చూస్తే ఎలా అనుభూతి చెందుతారో అలా నమస్కరించి వస్తారు. ఇలా మన కలియుగ వెంకన్న స్వామి గురించి చెప్పుకుంటూ పోతే రోజులు సంవత్సరాలు అస్సలు సరిపోవు.
సో
విన్నారు కదండి, ఇది మన అలిపిరి చరిత్ర.
మిత్ర
మీకేదైనా ఇంకా అలిపిరి గురించి పాత పురాణాల విషయాలు ఏమైనా తెలిస్తే నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఓకేనండి, ఉంటాను మరి.
Bye bye.
Take care. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.